ఇండస్ట్రీలో ఆయనే నాకు గురువు. ఆసక్తికర విషయం చెప్పిన సమంత. ఇటీవలే ఈ అమ్ముడు పెళ్లి చేసుకుంది. ఏమాయ చేశావే సినిమాతో ఇండస్ట్రీలోకి పరిచయమైంది సమంత. ఆ తర్వాత తక్కువ సమయంలోనే ఈ చిన్నది స్టార్గా మారిపోయింది. దాదాపు అందరూ స్టార్ హీరోల సినిమాల్లో నటించి మెప్పించింది. తెలుగు, తమిళ భాషల్లో సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకుంది ఈ చిన్నది. సమంత నాగచైతన్యను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత మనస్పర్ధల కారణంగా విడిపోయారు. ఇక విడిపోయిన తర్వాత సమంత, నాగచైతన్య ఎవరి లైఫ్లో వారు బిజీగా ఉన్నారు. ఇదిలా ఉంటే సమంత మయోసైటిస్ కారణంగా ఏడాది పాటు సినిమాలకు బ్రేక్ తీసుకుంది. ఇక ఇప్పుడు తిరిగి సినిమాల్లో నటించడానికి రెడీ అవుతుంది. ఇదిలా ఉంటే సమంత గతంలో చేసిన కొన్ని కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్లో తనకు ఓ స్టార్ హీరో గురువు అని తెలిపింది శామ్. టాలీవుడ్లో సమంత చాలా మంది స్టార్ హీరోల సరసన నటించింది. మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్ ఇలా చాలా మంది స్టార్ హీరోలతో నటించింది. అలాగే PowerStar పవన్ కళ్యాణ్ తోనూ సినిమా చేసింది సమంత. పవన్ కళ్యాణ్తో అత్తారింటికి దారేది సినిమా చేసింది. త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో పవన్కు జోడీగా శామ్ నటించి మెప్పించింది. అలాగే గతంలో ఓ ఇంటర్వ్యూలో సమంత మాట్లాడుతూ ఈ చిత్రంలో పవన్తో మంచి సాన్నిహిత్యం ఏర్పడిందని సమంత తెలిపింది. అలాగే షూటింగ్ సమయంలో తీసిన ఓ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది.